ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాళ్లకు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాళ్లకు, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాళ్లకు గోవింద.
ఎర్రగుంట్ల రోడ్డులోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు దీక్షాపరులందరూ కూడా ఇరుముడిని తీసుకుని పాదయాత్రగా రథసప్తమికి తిరుమలకు చేరుకొని స్వామివారి ఆశీస్సులు పొంది స్వామివారికి సేవ చేస్తూ మీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించవలసిందిగా కోరుతున్నా. ముఖ్యంగా మీ అందరికీ నేను తెలియపరిచేది ఒకటే, ఎలాంటి కష్టాలు వచ్చినా, నష్టం వచ్చినా, నిట్టూర్పులు వచ్చినా స్వామివారిని మనసులో ధ్యానించుకొని ముందుకు కదలాలని, స్వామివారు మన ఎల్లవేళలా మన వెంట ఉంటాడని, నిజమైన భక్తులుగా మీరు నిజమైన భక్తులుగా స్వామివారు భావిస్తారు. అలాగే మీరందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ వారం రోజులు జరిగే పాదయాత్రలో మీరందరూ కూడా సంతోషంగా పాల్గొనండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. రాష్ట్రమే కాదు, ప్రొద్దుటూరే కాదు, దేశమంతా కూడా ప్రజలు సుభిక్షంగా ఉండాలని కూడా కోరుకోండి. సర్వే జనా సుఖినో భవంతు అని చెప్తూ మీరందరూ కూడా స్వామివారి ఆశీస్సులు పొందాలి. మీరు దిగ్విజయంగా యాత్ర ముగించుకొని ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మళ్ళీ మీ స్వస్థలాలకు చేరుకొని మళ్ళా యథావిధిగా మన కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుకుంటూ అందుకు స్వామివారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. తద్వారా మీ కుటుంబాలు కూడా మంచి చల్లగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ పాదయాత్ర సందర్భంగా ప్రారంభించమని చెప్పిన ఈ భక్తజన బృందానికి సంబంధించి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా, వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు గొప్ప అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ మరొక్క మారు కూడా మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ మీరంతా ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగించుకొని సంతోషంగా ఇక్కడ తిరిగి రావాలని, మీ రాకకై అందరూ కూడా ఎదురు చూస్తుంటామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై గోవింద, నమో వెంకటేశాయ.
గోవింద శ్రీ వెంకటేశ్వర గోవింద గోవింద, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. స్వామివారి భక్తులందరూ కూడా దిగ్విజయంగా మండలం పూర్తి చేసుకొని ఎర్రగుంట్ల పెన్నా నది ఒడ్డునున్న శ్రీ లక్ష్మీ ప్రసన్న ఆలయం నుంచి పాదయాత్రకు నడిచేదానికి అందరం కూడా సంసిద్ధంగా వెళ్తున్నాము. దారిలో వెళ్లే దారిలో ఏ ఆటంకం లేకుండా ఆ ఆపద ముక్కుల వెంకటరమణ గారు మొక్కుంటూ ఆయన ఆశీస్సులతో మళ్ళీ వచ్చేసారి కూడా పెద్ద ఎత్తున మహిళలు కూడా పాల్గొనాలని ముఖ్యంగా ఈ ప్రాధాన్యత తీసుకోవాలనే ఉద్దేశంతో మీ అందరి ఆశీస్సులతో కూడా ముందుకడుగు వేస్తామని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ ఈ పాదయాత్రలో పాల్గొనే భక్తులందరికీ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. గోవిందా గోవిందా.
గోవిందా. గోవిందా.